నిజంగా తిరుమలలో కానీ తిరుపతిలో కానీ పుట్టి పెరగడం అనేది అదృష్టంగానే భావించవచ్చు. ఎందుకంటే ఇవాళ టీటీడీ బోర్డు తీసుకున్న సంచలన నిర్ణయం కారణంగా ఇవాళ తిరుపతిలో ఏదైతే మహతీలో కావచ్చు, ఇట్లా కొన్ని ప్రాంతాల్లో ప్రత్యేక దర్శన టికెట్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఇవాళ ఆ టోకెన్స్ తీసుకున్న భక్తులంతా కూడా తిరుపతి స్థానికులు, అంటే ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు కావచ్చు, లేదంటే ఉద్యోగరీత్యానో, లేదంటే ఇంకెక్కడైనా నుంచి కూడా ఇక్కడికి వచ్చి స్థిరపడిపోయిన వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా వాళ్ళకందరికీ అంటే నెలలో ప్రతి మంగళవారం కూడా శ్రీవారి దర్శనం కల్పించాలన్న ఉద్దేశంతో గతంలో ఉండేది తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో. దాని తర్వాత 2019లో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుడు ఉన్నటువంటి ఈవో ధర్మారెడ్డి ఆ వెసులుబాటుని తొలగించడం జరిగింది రకరకాల కారణాలతో. అయితే ఎన్నికల సందర్భంగా తిరుపతి వచ్చిన సందర్భంలో ప్రస్తుతం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అదేవిధంగానే ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా తిరుపతి స్థానికులను ఉద్దేశించి ఒక ప్రకటన అయితే చేయడం జరిగింది. స్వామి సన్నిధిలో, ఎందుకంటే ఇక్కడ మీరు ఆయన పాదాల వద్ద జీవించి ఉన్నారు కాబట్టి మీకు అందరికీ గతంలో ఇచ్చినటువంటి అవకాశాన్ని ఏదైతే ఈ తిరుపతి స్థానికులకు, తిరుమల స్థానికులకు వీళ్ళకందరికీ కూడా ఆ దర్శనం ఏదైతే కల్పిస్తా అనేటటువంటి మాట ఉందో, ఏదైతే ఇంప్లిమెంటేషన్ చేయడం జరిగింది. ప్రతిరోజు ప్రతి నెలలో 5,000 మందికి అప్పట్లో ఇచ్చేవారు. వాళ్ళకందరికీ కూడా దర్శనం కల్పిస్తామంటూ కూడా గతంలో చెప్పాం కాబట్టి దాన్ని ప్రభుత్వం మారిన తర్వాత తీసేశారు. అయితే ఎన్డీఏ ప్రభుత్వం కానీ అధికారంలోకి వస్తే దాటి అన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో పునరుద్ధరణ చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. ఆ మాట ప్రకారం, ఎన్నికల వాగ్దానం ప్రకారం మొన్న బోర్డులో డెసిషన్ తీసుకుని నిర్ణయం తీసుకున్నారు. అందువల్ల ఇవాళ తిరుపతిలో ప్రత్యేకంగా కౌంటర్స్ని పెట్టి టోకెన్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. తిరుపతిలో దాదాపుగా 2,500 మంది టోకెన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగానే తిరుమల స్థానికులకు కూడా అక్కడ ఇంకొక మరో 500 మంది, అంటే భక్తుల నుంచి తిరుపతి స్థానికుల నుంచి వచ్చేటటువంటి ఆదరణ బట్టి ఆ సంఖ్యను కూడా పెంచే అవకాశం అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా అంటే అదొక అదృష్టంగానే భావించవచ్చు. ఎందుకంటే ఇక్కడ పుట్టి పెరగడం, లేదంటే ఇతర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి స్థిరపడడం అనేది ఒక అదృష్టం. భగవంతుడు ఏడుకొండల పైన ఉంటాడు, ఆయన పాదాల చెంత తిరుపతి ఉంటుంది. మరి ఇలాంటి మహానగరంలో ఉండడం అనేది ఒక అదృష్టం. మరి ఆ అదృష్టాన్ని మరోసారి కొనసాగించే విధంగా కూడా ప్రభుత్వం కూడా గుర్తించి ఆధార్ కార్డు ప్రధానంగా ఇక్కడ స్థానికంగా అడ్రస్ ఉండాలి. అదే కాకుండా తిరుపతితో పాటు అనుబంధంగా కొన్ని నియోజకవర్గాలు ఇప్పుడు యాడ్ అయినాయి, రేణిగుంట కానీ ఇటు చంద్రగిరి. ఎందుకంటే ఇదంతా కూడా మా ఒక మహానగరంగా కలిసిపోయినటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్న స్థానికులకు కూడా, ఎందుకంటే చంద్రగిరి ఎమ్మెల్యే ఇవాళ ఉదయం పులివర్తి నాని గారు ఆయన కూడా వచ్చి ఆ టోకెన్స్ ఇచ్చే సమయంలో వాళ్ళకందరికీ కూడా అక్కడ వాళ్ళంతా కూడా విష్ చేసిన పరిస్థితి. వాళ్ళ విజ్ఞప్తి మేరకు చంద్రగిరి ప్రజలకు కూడా ఈ అవకాశం కల్పించారు. చంద్రగిరి నుంచి కూడా వచ్చేటువంటి వాళ్ళందరికీ కూడా ఈ టోకెన్స్ తీసుకుని రేపు వెళ్ళి మంగళవారం, నెలలో ప్రతి మంగళవారం దర్శనం ఉంటుంది. అయితే ఆ టోకెన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది, దర్శనం ఉంటుంది. టోకెన్స్ మాత్రం ముందు రోజు తిరుపతిలో తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే సోమవారం వచ్చి టోకెన్స్ తెల్లవారుజాము నుంచి ఆ టోకెన్స్ ఇస్తారు. తెల్లవారు నుంచే ఇవాళ బిఆర్ నాయుడు గారు కావచ్చు, లేదంటే టీటీడీ అధికారులు, ఈఓ వీళ్ళందరూ కూడా వచ్చి ఆ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రతి నెలలో ప్రతి మంగళవారం స్థానికులకు, తిరుమల తిరుపతి స్థానికులకు, రేణిగుంట, చంద్రగిరి వీళ్ళందరికీ కూడా అవకాశం ఉంటుంది. అవి మీ ఆధార్ కార్డులు తీసుకొని వచ్చి టీటీడీకి సంబంధించిన తిరుపతిలో ఏర్పాటు చేసినటువంటి ఆ కౌంటర్స్ వద్దకు నేరుగా వచ్చి ఎక్కడ ఆ టోకెన్స్ పొందాల్సిన అవసరం ఉంటుంది. తీసుకున్న తర్వాత రేపు శ్రీవారి దర్శనం ఆ టైమింగ్స్ ప్రకారం శ్రీవారి దర్శనానికి వెళ్ళే విధంగా అధికారులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది ఒక మంచి, ఇది తిరుపతి స్థానికులకు ఒక అదృష్టంగానే మనం చెప్పుకోవచ్చు.